రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు నిర్ణయాలు ఆసక్తికరంగా తయారవుతున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాల్లో విడతల వారీగా ఇన్ఛార్జీలను మార్చేస్తున్నారు వైసీపీ అధినేత. ఆ క్రమంలో ఒంగోలు సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులకు సీటు లేదనే సంకేతాలిచ్చారు. ఫలితంగా ఇప్పుడు మాగుంట TDP వైపు చూస్తున్నారంటున్నారు. అయితే వైసీపీలో మాగుంటకు ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందే అని మాజీ మంత్రి బాలినేని పట్టుబడుతున్నారు. ఆ క్రమంలో ఆయన ఒంగోలు నుంచి హైదరాబాద్ వెళ్లిపోయారు. బాలినేనికి ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేస్తున్నట్టు పార్టీ సమన్వయకర్త విజయసాయిరెడ్డి స్పష్టత ఇచ్చారు. అయినప్పటికీ తాజాగా జిల్లాల్లో ఎన్నికల సమాయత్తంలో భాగంగా సాయిరెడ్డి నిర్వహించిన సమావేశాలకు బాలినేని దూరంగా ఉన్నారు. బాలినేనికి పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని, ఏమాత్రం తగ్గదని విజయసాయిరెడ్డి చెప్పుకొస్తున్నా బాలినేని మాత్రం పట్టువీడటం లేదు. ఇదే సమయంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు మాజీ మంత్రి సిద్దా రాఘవరావు, దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ పేర్లు ఒంగోలు ఎంపీ వైసీపీ టికెట్ రేసులో కనిపించాయి. అయితే అనూహ్యంగా చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్కడ లోక్సభ అభ్యర్థిగా రంగంలోకి దింపాలని ప్రయత్నించారు జగన్. దానికి చెవిరెడ్డి కూడా ఓకే అన్నారు. తాజాగా చెవిరెడ్డి మాజీ మంత్రి బాలినేని మద్దతు కోరడానికి హుటాహుటిన హైదరాబాదు వెళ్లారు. ఆయన్ను కలిసి తాను ఒంగోలు లోక్సభకు పోటీ చేద్దామనుకుంటున్నానని, ఇద్దరం కలిసి ఎంపీ అసెంబ్లీ అభ్యర్థులుగా బరిలోకి దిగుతామని చెప్పారు. అయితే దానికి బాలినేని అంగీకరించలేదంట. ఒంగోలు ఎంపీ టికెట్ ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఇస్తేనే తాను మద్దతిస్తానని బాలినేని స్పష్టం చేశారట. 2014 సార్వత్రిక ఎన్నికల్లో వైవి సుబ్బారెడ్డి ఒంగోలు ఎంపీగా గెలిచినప్పుడు బాలినేని ఎమ్మెల్యేగా ఓడిపోయారు. తన ఓటమికి కారణం వైవీనే అని అప్పట్లో బాలినేని ఆరోపించారు. వరుసకు బావబావమర్దులైన ఆ ఇద్దరు జగన్ రెడ్డికి కూడా దగ్గర బంధువులే. అయినా 2014 ఎన్నికల తర్వాత నుంచి ఆ ఇద్దరి మధ్య ప్రకాశం జిల్లా వార్ మొదలైంది. మళ్లీ వైవి సుబ్బారెడ్డి ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం ఉందన్న ప్రచారంతో బాలినేని జాగ్రత్త పడుతున్నారంట. మాగుంట అయితేనే తన విజయం సులువవుతుందనేది బాలినేని అభిప్రాయంగా కనిపిస్తోంది. అదలా ఉంటే మాగుంటకు జగన్ ఈసారి సీటు నిరాకరించడానికి రకరకాల కారణాలు చెప్పుకుంటున్నారు. మాగుంట లిక్కర్ వ్యాపారంలో జగన్ వాటా అడిగారని కొందరు ప్రచారం చేస్తున్నారు. అలాగే ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తాను చెప్పినట్లు వినలేదని మాగుంటపై జగన్ ఆగ్రహంగా ఉన్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. మరోవైపు ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని మాత్రమే మాగుంట ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని అడుగుతున్నారు. మిగతా నియోజకవర్గ ఇన్ఛార్జీలు దానిపై నోరెత్తడం లేదు.
బాలినేని మాత్రం మాగుంట ఎంపీగా పోటీ చేస్తేనే తాను ఒంగోలు నుంచి అసెంబ్లీ బరిలోకి దిగుతానని ఇప్పటికే సీఎంకు, ప్రాంతీయ సమన్వయకర్తలకు తేల్చి చెప్పారట. మరోవైపు ఈసారి తన కొడుకు పొలిటికల్ ఎంట్రీపై పట్టుదలగా ఉన్న మాగుంట TDP వైపు చూస్తున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఏదేమైనా జిల్లాలో మాగుంట వ్యవహారంపై పెద్ద చర్చే జరుగుతోంది ఇప్పుడు.